శ్రీమాతృ నమ శ్రీ గురు నమ మన ఛానల్ కు స్వాగతం రోజు ఈ వీడియోలో మనం ఎస్ అనే పేరు కల అక్షరం కలవారు ఎటువంటి గుణగణాలు కలిగి ఉంటారు అదే విధంగా వీరి యొక్క జీవితం వీరి జీవన శైలి అనేది ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ విధంగా ఉండవనున్నది అలాగే వీరు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటారు ఇక ఏ దేవత ఆరాధన అనేది వీరికి మరింత మేలు కలగజేస్తుంది ఈ విషయాలన్నీ కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇక వివరాలకు వెళ్తే ప్రతి ఒక్క మనిషి జీవితంలో వచ్చేటటువంటి అన్ని మార్పులు కూడా వారి యొక్క పుట్టిన టైం పుట్టిన డేట్ అదే విధంగా రాసి నక్షత్రం వాటిపైన ఆధారపడి ఉంటుంది మరి ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారి జీవితం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇక ఒకే రాశి ఒకే పుట్టిన తేదీ అలాగే ఒకే పేరు కలిగిన వారి యొక్క గుణగణాలు అలాగే అలవాట్లు కూడా ఒకేలాగా ఉంటాయి ఇది శాస్త్రంలో పేర్కొనబడినటువంటి ఒక వాదం అయితే మనిషి యొక్క పెద్ద శత్రువు కోపం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు ఎందుకని అంటే ఈ కోపం కారణంగా మొదట మన తెలివిని కోల్పోవడం జరుగుతుంది తర్వాత మన నాలుకను అదుపు చేయలేక నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటాం అయితే ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్నటువంటి వారి యొక్క ప్రవర్తన గురించి తెలుసుకోబోతున్నాం ఇక ఎస్ అనే అక్షరం ఆల్ఫాబెట్స్ లో పంతొమ్మిదవ అక్షరం ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారు ఎప్పుడూ కూడా సత్యాన్నే నమ్ముతూ ఉంటారు అంతేకాకుండా వీరు లాభ నష్టాల గురించి అంచనా వేయకుండా ఏ పని చెయ్యరు ఎవరి పేరు అయితే ఎస్ అక్షరంతో మొదలవుతుందో అటువంటి వారు ఎప్పుడు నిష్కల్మషమైనటువంటి మనసును కలిగి ఉంటారు కానీ వీరి స్వభావంగా చూసుకుంటే చాలా కోపంగా కూడా ఉంటారు వీరి స్వభావం క్రోధంగా అంటే కోపంగా ఉంటుంది ఎప్పుడు కూడా కమెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు ఎస్ అక్షరంతో పేరు ఉన్నటువంటి వారు తర్వాత అలగడం కూడా జరుగుతుంది వీరికి త్వరగా కోపం వస్తూ ఉంటుంది అలాగే త్వరగా కోపం తగ్గుతూ ఉంటుంది అదేవిధంగా ఎదుటి వారు వీరితో వాదించినా కూడా ఎదురు సమాధానం చెప్పినా కూడా వీరికి కోపం ఎక్కువ అయిపోతూ ఉంటుంది వారితో వాదనకు దిగుతూ ఉంటారు ఒక రకంగా చెప్పాలి అంటే ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు వారు ఎదుటి వారు వీళ్ళతో ఎందుకు స్నేహం చేశామని ఆలోచించే స్థితికి తీసుకువస్తారు వారితో కనుక గొడవ పడితే అలాగే ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వాళ్ళు పోలాతనం అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటటువంటి వాదం వల్ల కోపిస్ట్ వాళ్ళలాగా కనపడుతూ ఉంటారు ఇక ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని కట్ చేయాలని చూస్తారు అంటే దాన్ని సాగతీయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు అదేవిధంగా ఒకే విషయం గురించి వందల సార్లు మాట్లాడుకోవడం అలాగే ఆలోచించడం లాంటివి వీరు అస్సలు చేయరు అప్పటికప్పుడే దాన్ని మర్చిపోతారు వెంటనే తేల్చేసుకుంటారు అలాగే వీళ్ళతో తిరిగే వాళ్ళకంటే వీళ్ళతో స్నేహం చేసే వాళ్ళకి ఇది బాగా తెలుసు అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని క్షమించేస్తారని మాత్రం కాదు వీరికి మోసం చేసేవారంటే అస్సలు ఇష్టం ఉండదు ఒకవేళ ఎవరైనా వీళ్ళను ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించలేరు అలాగే సహించరు కూడా ఇక ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగతింపులు చేసుకోవడానికి కూడా అస్సలు ఆలోచించారు ఇక ఏ విషయమైనా సరే సీక్రెట్ గా ఉంచడం అనేది వీరికి అలవాటు ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వారు వీరి కళ్ళు ముక్కు చెవులు బ్రెయిన్ అన్నింటినీ ఒకేసారి వాడుతూ పరిస్థితులను అంచనా వేయడం జరుగుతుంది అంటే వీరు ఒకే చోట కూర్చున్నా కూడా తమ చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను గ్రహించగలుగుతూ ఉంటారు కారణం వీరు అంతర్ముఖులు ఇక ఈ ఎస్ అక్షరం కలవారు వీరి యొక్క వస్తువులను ఎవరికి ఇవ్వడానికి కానీ ఎవరితోటి పంచుకోవడానికి కానీ వీరు అసలు ఇష్టపడరు కాకపోతే ఆపదల్లో ఉన్నవారికి మాత్రం ఏమీ ఆలోచించకుండా సహాయం చేస్తూ ఉంటారు ఇక వీరి యొక్క మనసు ప్రకారం మీరు మాత్రం చెడ్డవారైతే కాదు కానీ వీరి స్పీడ్ లేదా మొండి స్వభావం వీళ్ళని చెడ్డవారిగా చేయడం అనేది జరుగుతుంది అయితే వీరు వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు కానీ వీరిలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే ఏ ఫీల్డ్ వీళ్ళు ఎంచుకున్నా కూడా అందులో వీళ్ళు ప్రత్యేకతను చాటుకుంటారు వీరికంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకుంటూ ఉంటారు యజమానికి నమ్మక పాత్రులుగా ఉంటూ ఉంటారు ఇక వీరి యొక్క భావాత్మక వ్యవహారం గురించి చూస్తే వీరు ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తూ ఉంటారు జీవితంలో తమ గురించి తాము తక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉంటారు తమ యొక్క భావాలను ఎప్పుడు కూడా ఎదుటి వారికి వ్యక్తపరచరు అందుకే వీరిని తప్పుగా అర్థం చేసుకునే వారి ఎక్కువ ఎస్ అక్షరం గల వారి మనస్సు చాలా స్వచ్ఛంగా నిజాయితీగా ఉండడమే కాకుండా వీరి మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవరికి తెలియని వారనే చెప్పుకోవాలి అలాగే వీరు ఎప్పుడు కూడా ఎంతో ప్రతిభావంతులుగా ఉంటారు ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా వీరు జ్ఞానాన్ని వెంటనే సంపాదిస్తారు జ్ఞానం గురించి తెలుసుకోవడంలో వీరు ముందు ఉంటారు అలాగే ఎప్పుడూ కూడా కొత్త విషయాలను కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు వీరు చాలా తెలివైన వారుగా సమస్యని పరిష్కరించడంలో ముందు ఉండేవారిగా ఉంటూ ఉంటారు ఇక వీరికి కావలసిన పని లేదా కార్యాన్ని ఎప్పుడు ఎలా జరిపించుకోవాలో వీరికి బాగా తెలుసు అలాగే వీరి శారీర తీరు గురించి చూస్తే చాలా అంటే చాలా ఆకర్షణీయంగా ఉంటారు అదే విధంగా వీరు పని చేయాలి అనుకుంటున్నటువంటి నిర్ణయం అనేది వస్తే గనక దాన్ని పూర్తి చేసి విశ్రాంతి తీసుకుంటారు వీరు శారీరకంగా దృఢంగా ఉండడమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద ఎంతో శ్రద్ధ అనేది చూపిస్తూ ఉంటారు అలాగే వీరి పని సామర్థ్యం విషయానికి వస్తే గనక చాలా కష్టజీవులుగా ఉండడమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించడానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసేటటువంటి శ్రమని నమ్ముకొని ప్రతి విషయంలోనూ విజయం సాధించడం వీరి యొక్క ప్రత్యేకత ఇక తాము చేసే పని కొత్త విధానంలో అంటే ఒక వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు ముఖ్యంగా వీరు నాయకత్వపు లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు ఇక ఎక్కువ శాతం నలుగురిని లీడ్ చేయగలిగినటువంటి కెపాసిటీ కలిగిన వారే కూడా ఉంటారు కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారు అలాగే వీరు ముందుకు వెళ్ళడం కోసం ఎంత శ్రమించడానికైనా అస్సలు వెనక ముందు ఆలోచించరు కానీ ఒకేసారి వీరికి ఎవరి మీద అయినా విరక్తి వచ్చింది అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వారిని లెక్కనే చెయ్యరు అలాంటి వారిని వీరి జీవితం నుంచి తీసేస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు ఇక ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎవరైతే ఉంటారో వారు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా కూడా ఉంటారు మరియు మొండిగా కూడా ఉంటారు వీరు తమది అనుకున్నటువంటి వ్యక్తిని లేదా వస్తువును ఇతరులతో షేర్ చేసుకోవడానికి వీరు అస్సలు ఇష్టపడరు ఇక వీరు ఎంత నిజాయితీగా ఉంటారో ఎదుటి వారు కూడా వీరితో అంతే నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు ఇక ఎస్ అక్షరంతో ఎవరైతే పేరు మొదలవుతుందో వారు కుటుంబం పట్ల కూడా చాలా జాగ్రత్తగా బాధ్యతగా ఉంటారు వారి బాధ్యతను నెరవేర్చడంలో ఎప్పుడు కూడా వెనకడుగు వేయరు అదే విధంగా ఇతరులు కూడా తమ వల్ల బాధ చెప్పి అవసరమైతే వారు చాలా జాగ్రత్తగా ప్రక్కకు తప్పుకుంటారు తప్ప ఇతరుల జీవితాలను ఎప్పుడు ఎటు పరిస్థితులను ఇబ్బంది పెట్టరు అలాగే ఈ యొక్క ఎస్ అక్షరం పేరు గల వారు ప్రతినిత్యం శివారాధన చేసుకుంటే మీరు జీవితంలో మరింత ఉన్నత స్థానానికి చేరుకుంటారు అలాగే మీ చేతన్యంతలో పేదవారికి అనాథలకు వికలాంగులకు వస్త్ర రూపేణా లేదా అన్నదానం లేదా ధన రూపేణ సహాయం చేస్తే మీకున్నటువంటి గ్రహ దోషాలు జాతక దోషాలు తొలగిపోయి మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు చూసారు కదండి ఎస్ అక్షరం పేరు కలవారు ఏ విధంగా ఉంటారు అలాగే వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది ఇక వారు ప్రేమిస్తే ఎలా ఉంటుంది ఇక వారు ద్వేషిస్తే ఎలా ఉండబోతుంది ఇక వారి యొక్క శరీర ధారుడం ఎలా ఉంటుంది వారి ఆలోచన విధానం కూడా ఎలా ఉండబోతుంది ఇక వారు చేసుకునే దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి కూడా తెలుసుకున్నారు కదా ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆలైన్ బెల్లైకన్ని యాక్టివేట్ చేస్తున్నట్టు మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్